అందరికీ నమస్కారం అండి. నా పేరు గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. మాది సొంత గ్రామం యాదాద్రి భువనగిరి జిల్లా, సంస్థ నారాయణపురం గ్రామంలో నేను జన్మించడం జరిగింది. మాతృదేవోభవ అనాథాశ్రమం నెలకొల్పడానికి గల ముఖ్య కారణం, నా చిన్నతనంలో మా అన్నయ్య 1999లో మతిస్థిమితం కోల్పోయి తమ పేరు తమ ఊరు తెలియకుండా ఎన్నో గ్రామాలు తిరిగి చాలా నానా రకాలుగా ఇబ్బంది పడి లాస్ట్కి హైదరాబాద్లో ఒక యాక్సిడెంట్లో తన కాలు కోల్పోయి ఆ తర్వాత మేము వెతికి వెతికి మా ఇంటికి తీసుకొచ్చుకొని పెట్టిన తర్వాత మా అన్నయ్య దుర్భరమైన జీవితం గడిపి చనిపోవడం జరిగింది. సో మాతృదేవోభవాశ్రమం నెలకొల్పడానికి ముఖ్య కారణం అదొక బీజంగా ఎంచుకొని అలాంటి వాళ్ళు మా అన్నయ్య పడ్డటువంటి వాళ్ళ బాధ ఎవరు కూడా ప్రపంచంలో నా కళ్ళ ముందు నేనున్నటువంటి పరిసర ప్రాంతాలలో ఎవరు కూడా ఇలా కనిపించకూడదని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మాతృదేవోభవాశ్రమం నెలకొల్పడం జరిగింది. అక్కడ కూర్చోపో నాన్న, దాన్ని అన్నం పెడితే ఇస్తాను నీకు.
నాకు అన్నం వద్దు, పోతా నేను, పోతా నేను పోతా
ఏం కావాలి చెప్పు, మరి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పుకో, నేను చెప్తున్నా కదా నీకు ఏం కావాలి చెప్పు.
నేను ఇంటికి.
ఇంకో నీకు అన్నం పెట్టిస్తా, మంచిగా నీకు స్నానం చేపిస్తా, గుండు కొట్టిస్తా, కొత్త బట్టలు తెప్పిస్తా.
వద్దు నాకు గుండొద్దు, గుండొద్దు, ఏమొద్దు,
ఇప్పుడు మీ లవర్ ఉందంటే కదా, మరి ఆ లవర్ని తీసుకొస్తా కదా నేను.
వద్దు.
లవర్ వల్ల పిచ్చోళ్ళు అవుతారానే ఏమన్నా దేశం మీద? ఆమె కాకపోతే ఇంకొక ఆమె.
రోజా ఆమె గురించి ఇంత ఆనందంగా వస్తున్నా వస్తుందేమో చూస్తా.
అవునా, ఇట్లా కోసుకుంటూ వస్తుందా మరి ఆమె? ఏయ్ నీ పెళ్లి చేస్తే ఇంకొక ఆమెని ఇచ్చి వద్దు అర్జున్, అట్లా చేయొద్దు.
వద్దు నేను
ఇంకో ఇప్పుడు నిన్ను నేను శిక్షించుకుంటావా, నిన్ను నువ్వే శిక్షించుకుంటావా? యువతలో ఎందుకు చచ్చిపోతావు?
చచ్చిపోతా, చచ్చిపోతా నువ్వు.
దేనికి? ఆ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి వస్తుంది. ఇంకో గన్ని కోసుకున్నావా, గన్ని ఎట్లా తాకింది, ఎందుకు అట్లా?
నేను కోసుకున్నా ఆమె గురించి పిచ్చోనిలాగా తిరుగుతున్నాయిగా.
అరే ఆమె లేకపోతే ఇంకొక ఆమె.
వద్దు, ఆమెనే కావాలి నాకు.
ఆమె అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుని పోయిందా ఉందా?
ఇప్పుడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది ఆమె. ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోయింది ఆమె వెళ్ళిపోయి. ఇక అప్పటి నుంచి సైకోలాగా తిరుగుతున్నా.
మరి ఇప్పుడు నీకు తెలుసు కదా నీ పేరు ఊరు పెళ్ళి అయిందని అన్నీ తెలుసు, మరి ఇట్లా తిరిగితే వస్తుందా ఆమె?
అవును ఏమో.
ఏమంటది ఆమె? పిచ్చోడు అంటది. ఇప్పుడు ఆమె ముఖం మీద కొట్టినట్టుగా నువ్వు బతికి సూయించాలా, అవునా కాదా?
ఆహా,
ఇక్కడ ఇస్తా ఇస్తా, కానీ నేనేమంటున్నా, ఇప్పుడు ఆ ముఖం మీద కొట్టినట్టు ఉండాలన్నా నువ్వు ఉండవా?
వద్దు వద్దు వద్దు, ఉండా చచ్చిపోతా,
నా కోసం ఉండాలి నువ్వు.
నాకు కావాలి ఆమెనే.
దా అట్లా చేయదు, తప్పు కదా. దా.
సరే.
సో చూశారు కదా, ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రాంతం నుంచి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూర్చున్నటువంటి ఈ యొక్క వ్యక్తి దాదాపు ఒక 8-9 సంవత్సరాల నుంచి కూడా రోడ్డు మీద తిరుగుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఇతని ఏరు చూడొచ్చు మనం, ఇంత అంట్లు కట్టిపోయి ఉంది. ఏక్ బార్ ఉప్పర్ దేకో, ఇంత అంట్లు కట్టిపోయి ఉంది. సో ఇతని పరిస్థితి చూస్తే, ఈయన హెయిర్ బట్టి చూస్తే మినిమం ఒక 7 నుంచి 8 సంవత్సరాలు నాంపల్లి ప్రాంతంలో నా బిజినెస్ ఉంది, ఇక్కడ నా వర్క్ అంతా కూడా ఇక్కడే అని చెప్పేసి ఆయన అదే దైలామలో ఉండి అక్కడ తిరుగుతూ ఉన్నాడు. సో అతను కూడా మనం నిన్న తీసుకురావడం జరిగింది. ఇతను ఐఏఎస్ సదన్లో మరి ఆయన దుబాయ్లో లేదా అబుదాబిలో జాబ్ చేస్తున్నాడని చెప్పాడు. మరి తన వైఫ్ తనకి డైవర్స్ ఇవ్వడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యాను, నేను ఇప్పుడు దుబాయ్లోనే ఉన్నాను, నేను ఎయిర్పోర్ట్లోనే ఉన్నానని ఒక ఆలోచనలో ఉన్నాడు. సో ఇలా చాలా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా. సో ఇతను ఆప్కే నామ్ క్యా హై?
रोहित।
రోహిత్.
हाँ, मेरा यूपी।
कौन से गांव है? यूपी।
हाँ,
तो इधर क्यों आए आप?
वो काम करने से आया था साहब, भड़क गए।
अच्छा, कितने साल हो गया इधर आके?
हाँ, मुझे 30-35 साल हो गए।
30-35।
हाँ,
तब कहाँ पे है मालूम है आपको?
यही हैदराबाद में ही साहब।
यह हैदराबाद है, आपको पता है?
हाँ हाँ,
तो आपके माँ बाप है
माँ बाप घर में साहब, मैं छोड़ दिया।
యూపీ में?
हाँ।
అచ్చా. సో ఆ రకంగా యూపీ నుంచి మినిమం 30 సంవత్సరాల క్రితం వచ్చి హైదరాబాద్లో తిరుగుతున్నాను. సో ఇలాంటి వాళ్ళు నిజంగా గతం మర్చిపోయి తిరిగే వాళ్ళని అనాథలు అంటారు. సో వీళ్ళకి ఎక్కడ కూడా అనాథాశ్రమాలు ఉండవు. పిల్లలకి, వృద్ధులకి, ముసలి వాళ్ళకి, బ్లైండ్ వాళ్ళకి అందరికీ ఉన్నాయి. కానీ మరి వీళ్ళు ఏం పాపం చేసిర్రు? వీళ్ళకి కదా నిజమైన ఆవాసం కావాల్సింది వీళ్ళకి కదా. సో అలా అని మాతృదేవోభవ ఆశ్రమం ఇలాంటి వాళ్ళకి మాత్రమే సర్వీస్ చేస్తూ ఉంది. లవ్లో ఫెయిల్ అయిపోయి మరి తమ పేరు ఊరు తెలియని స్థితిలో తిరుగుతుంటే నిన్న వచ్చాము. కొంచెం ఫుడ్ పెట్టిన తర్వాత మరి తన పేరు అర్జున్, మాది హైదరాబాదే అని చెప్తా ఉన్నాడు. మరి లవ్లో ఫెయిల్ అయిపోయి తనకు తాను శిక్షించుకున్నాడు, తనకు తాను గాయపరుచుకుంటున్నాడు. మరి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వేరే దగ్గరికి వెళ్ళిపోయింది, అప్పటికీ కూడా తనని మర్చిపోలేక తనకు తాను శిక్షించుకొని ఈరోజు ఈ దుస్థితిలో మరి డిస్టర్బ్ అయిపోయి తిరుగుతూ ఉన్నాడు. మనం నెక్స్ట్ వీళ్ళందరికీ కూడా పునర్జన్మ మీ అందరి సమక్షంలో లైవ్లో చూపించడానికి ఈరోజు వీళ్ళకు గుండు కొట్టించి స్నానం చేయించి మరి ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు అనే ఒక సంకల్పంతో మీకు చూపించాలని మరి ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ అయితే మనం స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీరందరూ కూడా చూడండి. చూశారు కదా, ఈ జుట్టు కట్ చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది అవుతూ ఉంది. దాదాపు 8 సంవత్సరాల నుంచి పెరిగితేనే ఈ రకంగా అంట్లు కట్టిపోయి ఈ రకంగా మైలతో నిండుగా మరి ఈ రకంగా ఉంటుంది. సో కట్ చేయడానికి కూడా ఒక్కొక్కసారి వాళ్ళ చర్మం కూడా మరి కట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా స్లోగా కొంచెం నీట్గా మరి మనం కట్ చేయడానికి, చాలా స్మూత్గా కట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కొంతమంది మనకు సహకరించరు, అయినప్పటికీ వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం మరి ఈ రకంగా మీరు చూడొచ్చు. అంట్లు కట్టిపోయి పెయిన్లు కూడా లక్షల పెయిన్లు ఉన్నాయి, ఇప్పుడు మనకు కనిపించట్లేదు. అన్ని వరకు పెయిన్లు ఉన్నాయి. మరి వాళ్ళు ఎలా జీవిస్తుంటారో పాపం, మరి ఆ దేవుడు ఎందుకు ఇలా శిక్షిస్తాడో మరి మనకు తెలియని పరిస్థితి.
మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
తీసేసింది మొన్న మంగళవారం.
ఇట్లా నేను బయట थोड़ा देर बैठो जहांगीर भाई।
గరళాన్ని దాచిన శంకరయ్యా,
आप हिलना नहीं है।
हाँ, कई बार कट गया।
नहीं नहीं नहीं, ऐसे नहीं, दाढ़ी बनाने का नहीं, दाढ़ी बना लेना, मैं छोटा करता, मशीन लगाता।
छोटा छोटा कर देता हूँ, छोटा कर मशीन लगा के छोटा कर देता,
नहीं नहीं, ऐसे नहीं, ऐसे मत करो, आप मेरे दोस्त है ना।
भाई ना,
नहीं नहीं, बैठो बैठो आप। नहीं हल्का बनाते, हल्का। नहीं
వద్దు అన్న,
छोटा छोटा कर देता।
नहीं, ऐसे नहीं, नहीं हल्का हल्का, नहीं गुस्से में नहीं, हल्का बनाते, गंदा रहता है जी।
गुस्से में नहीं, गुस्से में नहीं, नको बोलो तो नको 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 नको, अरे नको।
अच्छा बाल बनाया, कैंची से करता हूँ, कैंची से इधर थोड़ा हल्का है देखो, हाँ ऐसा मशीन हल्का है देखो, ऐसा, हाँ हल्का नहीं, पकड़ो ऐसा, नहीं हल्का बनाते हैं, उधर से करो हल्का।
मैं करता हूँ, इधर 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 देख, इधर देख।
नहीं करते जी, नहीं ऐसा नहीं करना, बैठो बैठो बैठो,
అనాథలకు ఇది దివ్య క్షేత్రం, నువ్వు వెలసిన
हल्का बनाते हैं, बस हो गया। कितने देर लगता है, हो गया।
భవ దివ్య క్షేత్రంలో కొలువై కైలాసములు చేసిన
पेट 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 सब पेट, बस हो गया हो गया। हाथ छोड़ो बेटा, हाथ छोड़ो, चलो हो गया, हाँ चलो बैठो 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 बैठो। नहीं नहीं हो गया हो गया हो गया, देखो देखो।
గట్టుగిరి మా బతుకు చూసి కన్న బిడ్డల్లే మము చేరదీసి
ఒక్క నిమిషం మనది కాదనుకుంటే, ఒక అరగంట మనది కాదనుకుంటే వీళ్ళ జీవితాలు మారుతాయి. అర్జున్ ఇప్పుడు ఎలా ఉంది నాన్న?
ఇప్పుడు బాగుంది.
బాగుందా? ఇప్పుడు నీ మొహం చూసుకో, కొన్ని ఏళ్ళు అయిందన్నావు కదా, ఇప్పుడు నేను అద్దంలో చూపిస్తా, హీరో లెక్కున్నావు.
ఇప్పుడు
ఎట్లున్నావు?
హీరోలకు.
హీరో లెక్కున్నావు. నీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను, ఆ టెన్షన్ పెట్టుకోవద్దు మళ్ళీ, సరేనా?
ఓకే.
పోయింది పోయింది, గతం గతహ. ఆమె పెళ్లి చేసుకుని వేరే దగ్గర బతుకుతుంది కదా, ఆమెని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు, ఓకేనా?
ఓకే.
నీ జీవితం కొత్త జీవితం నువ్వు గడుపుకో.
ఎందుకయ్యా ఓ శివయ్యా మాపై ఇంత ప్రేమెందుకయ్యా?
ఓం శతమానం భవతి శతాయత్పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. సహస్రలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధ్యర్థం దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. అఖండ విద్యా ప్రాప్తిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. సహస్ర
చేతులకు మా వందనం, దయగల్ల దాతలకు మా దండము, దానగుణ చేతులకు మా వందనం.